ఒక అడవిలో నివసిస్తున్నటువంటి యేకలవ్యుడు అనే యువకుడు ధనుర్విద్య నేర్చుకోవాలని తపనతో ఉండేవాడు. ఇతడు నిషాద రాజు యొక్క కుమారుడు. అతను మహారాజు ద్రోణాచార్యుణ్ణి గురువుగా భావించి ఆయన దగ్గర విద్య నేర్చుకోవాలనుకున్నాడు. కానీ ద్రోణాచార్యుడు కేవలం రాజకుమారులకు మాత్రమే శిక్షణ ఇస్తానని చెప్పి ఏకలవ్యుడిని తిరస్కరించారు. అయినా కూడా యేకలవ్యుడు ఆ గమ్యం వదలలేదు. అతను ద్రోణాచార్యుని విగ్రహాన్ని మట్టితో తయారు చేసి ఆ విగ్రహాన్ని తన గురువుగా భావించి తానంతట తానే వేటి వాటిలో తపస్సు చేసి ధనుర్విద్య నేర్చుకున్నాడు. కాలం గడిచింది. ఒకరోజు అరణ్యంలో వేటకి వచ్చిన అర్జునుడు ఏకలవ్యుడి గురి నిపుణత చూసి ఆశ్చర్యపోయాడు. అర్జునుడు తన గురువు ద్రోణాచార్యుని దగ్గరకు వెళ్ళి ఈ విషయం చెప్పాడు. ద్రోణాచార్యుడు ఏకలవ్యుడిని కలిశారు. నేను నీకు శిక్షణ ఇవ్వలేదుగా, అయితే నువ్వు ఇంత బాగా ఎలా నేర్చుకున్నావు అని ప్రశ్నించారు. అప్పుడు యేకలవ్యుడు వినయంగా అన్నాడు, మహారాజా, మీరు నన్ను తిరస్కరించిన మీ విగ్రహాన్ని మట్టితో ప్రతిష్ఠించి మీరు గురువుగా భావించి నేర్చుకున్నాను. ద్రోణాచార్యుడు కానీ కర్మబద్ధతతో ఏకలవ్యుడిని పరీక్షించాలనుకున్నారు. ద్రోణాచార్యుడు ఏకలవ్యుడి అతని పట్టుదలను అర్థం చేసుకున్నారు. కానీ అర్జునునికి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని భావించారు. అప్పుడు ద్రోణాచార్యుడు ఇలా అన్నారు, ఓ ఏకలవ్య, గురుకుల విద్యార్థి తన గురువుకి గురుదక్షిణ ఇవ్వాలి. నీ గురువు నేనేనైతే నాకు నా గురుదక్షిణ ఇస్తావా అని అన్నాడు. అప్పుడు ద్రోణాచార్యుడు ఇలా అన్నాడు. అప్పుడు ద్రోణాచార్యుడు ఏకలవ్యుడిని ఇలా అన్నాడు, నీవు నీ కుడి చేతి బొటనవేలిని నాకు గురుదక్షిణగా ఇవ్వాలి అని ద్రోణాచార్యుడు అన్నారు. ఆ మాట విన్న యేకలవ్యుడు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన కుడి చేతి బొటనవేలిని కోసి ద్రోణాచార్యుడి పాదాల వద్ద ఉంచాడు. అతని త్యాగం, అతని భక్తి, అతని ఆత్మవిశ్వాసం చూసిన ప్రతివాడి హృదయం తడిచింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, యేకలవ్యుడు మనకు చెప్పే బోధ, పరిస్థితులు మనకు అడ్డు కాదు. కృషి, భక్తి, పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యమే. ఆధ్యాత్మికతతో కూడిన గురుభక్తి ఎంత గొప్పదో ఈ కథ ద్వారా అర్థమవుతుంది. ఇలాంటి పవిత్రమైన పురాణ కథలు తెలుసుకోవడానికి మా ఛానల్ venkat stories telugu ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి.